అవినీతి, అక్రమాలు, అరాచకాలతో వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లిని సర్వనాశనం చేశాడని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. శుక్రవారం పట్టణంలోని నర్సారెడ్డి కాలనీ, విఘ్నేశ్వర కాలనీలో తొలిసారిగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలకు పార్టీ శ్రేణులు భారీ గజమాల శాలువాలతో సత్కరించి దారి పొడవునా పూలవర్షం కురిపించారు. అనంతరం వైసీపీ నుంచి పదిహేను కుటుంబాలు టీడీపీలోకి చేరిన వారికి సోమిరెడ్డి కండువా కప్పి స్వాగతించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ భారీ మెజార్టీ సాధించిందని, తన మెజార్టీ ముప్పై మూడు వేల ఐదు వందలు అని, అదే ఫలితాలు రానున్న ఎన్నికల్లో పునరావృతమవుతున్నాయని అన్నారు. పొదలకూరు మండలంలోని వరదాపురం, మొగల్లూరు, మరుపూరు గ్రామాల్లో కోట్లలో వైట్ క్వాడ్, విరుపూరు ఇసుక రీచ్లో ఇసుకను, కృష్ణపట్నం పోర్టులో అవినీతి అక్రమాలకు పాల్పడి సర్వేపల్లిని సర్వనాశం చేశారని అన్నారు.
నువ్వొక మంత్రివి, నీ ఊరి పక్కన మరుపూరు, నీ ఊరికి ఈ సైడు నైరుతిలో మొగళ్ళూరు, ఆ పక్కన ఇరువూరులో ఇసుక. ఒక్క పొదలకూరు మండలంలో వందల వేల కోట్లు దోచుకొని చంద్రమోహన్ రెడ్డిని సిబిఐ చంద్రమోహన్ రెడ్డి సిబిఐ అడిగి తెస్తారా? బుర్రుండబడలే. కానీ వేసేది చేస్తాం, మేం చేసేది చేస్తా. అధికారులను అడిగితే ఏం లాభం అన్నా అంట. అధికారులు కాక అధికారులు గోల్డ్ గిల్లుకుంటా నువ్వు ఇచ్చిన డబ్బులు తీసుకొని, నువ్వు ఇచ్చిన దాంట్లో వాటాలు తీసుకొని దేనికి రెవెన్యూ సంకనాకనా? దేనికాడ ఆడ Mogalluru government land, revenue land, Varadapuram revenue land, Marupuru revenue land, అక్కడ మళ్ళీ ఫారెస్ట్ అని ఉంది. ఫారెస్ట్ రెవెన్యూ, మీ పోలీసులు, మైనింగ్ ఏం చేస్తున్నారు? జీతాలు తీసుకొని మెక్కతుండరా మూడు పూట్ల? సిగ్గుండబడలే. కట్టు బట్టలు లేవు గిరిజనులకి, ఈ రోజుకి కూటికి సరిగా జరగని వాళ్ళు ఉండారు. నువ్వు మాత్రం మిద్దెల మీద మిద్దెలు కట్టుకొని వందల వేల కోట్లు సంపాదించుకొని రోజు నా మీద నోరు పారేసుకుంటావు, మా తల్లిదండ్రులను తిడతావు, నన్ను తిడతావు, నా పక్కన ఉండేవాళ్ళని తిడతావు. ఇంతకు మించి వేరే పనులే. సర్వనాశనం చేసేసావు సర్వేపల్లి, సర్వనాశనం చేసావు. ఐదేళ్లలో నువ్వు చెప్పేవే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వచ్చిన ఎమ్మెల్యేల కంటే నేను ఉద్ధరించానండి వాళ్ళందరికంటే కాదు, సర్వేపల్లి చరిత్రలో నువ్వు సర్వనాశనం చేసావు, భ్రష్టు పట్టించావు, వ్యవస్థల్ని నాశనం చేశావు. నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నన్ను తిడతావా? ప్రతిసారి సిగ్గుండబడలే, సిగ్గుండబడలే. ఆ మొగళ్ళూరులో వాడెవడో దొంగల్ని పట్టుకునే దమ్ము ఒక్క పోలీస్కి, ఒక ఎస్పీకి, ఒక కలెక్టర్కి లేదా? అరే వరదాపురంలో మేము చూపిస్తే ఈ రోజుకి ఎవరిని పట్టుకున్నావు? ఎవడోడు?
ఎవడా తవ్వినోడెవడు? ఏమన్నా పార్తో దువ్వింది అది? మిషన్లు, హిటాచీలు, ప్లస్ డంపర్లు, బ్లాస్టింగ్ మెటీరియల్, పేలుడు పదార్థాలు, ట్రక్కులు. సిగ్గు శరం ఉండాలి. బరి తెగించి పట్టపొగులు నడి రోడ్లో నువ్వు వందల వేల కోట్లు నువ్వు సంపాదించాలా? ఇక్కడ పేదోళ్ళు అట్నే ఉండాలా? వాళ్ళకి ఇళ్ళు జరుగుబాటు నువ్వు పెంచిన నీ ప్రభుత్వం, మీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇల్లు జరగాలంటే నా ఫోన్ ఇటు తీసుకు
అని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా. ఇరవై ఐదుకి ఇరవై ఐదుకి ఇంటి స్థలాలు తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. గవర్నమెంట్ లో ఖాళీగా
విన్నారా? మా అక్క చెల్లెల కోసం మద్యపాన నిషేధం పెట్టాను. రెండు వేల ఇరవై నాలుగుకి ముందు అనేది లేకుండా చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇదేంది మార్చి, వచ్చే నెలలో ఎలక్షన్, ఆ తర్వాత నలభై ఐదేళ్ళకి పెన్షన్ అంట, రెండు లక్షల ముప్పై వేలకు ఉద్యోగం అంట. ప్రతి ప్రత్యేక హోదా ఎంపీలందరినీ గెలిపించాము. ఇప్పటికి ముప్పై చిల్లర మంది ఎంపీలు ఉన్నారు. గెలిపిస్తే ప్రత్యేక హోదా తెచ్చి మన ముందు పెడతా అంట. ఇంకా చెప్పాడు చూడండి,
రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా. నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్నా, దాని గురించి పక్కన పెట్టి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి నేను మాట ఇస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాము అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా.
ఉద్యోగస్తులకి ఇల్లు కట్టించేసాడా? ప్రతి ఉద్యోగస్తుకి ఇళ్ల స్థలాలు ఇచ్చేసాడా? Mega D S C plus job calendar జనవరి ఒకటి అంట ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఐదు జనవరి ఒకటి అయిపోయినాయి, ఆరు ఆరోదో ఇది.
కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా, ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నా. ఆ ఇరవై శాతం కూడా పోయి పూర్తిగా వంద శాతం సన్న బియ్యం అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది. రెండు వందల
ప్రతి ఇంటికి నూరు శాతం సన్న బియ్యం ఇచ్చేస్తానన్నాడు. తర్వాత రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం ప్రతి ఒక్కరికి.
ఒక్కసారి మన కరెంటు రేట్లు చూడండి. ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను. కాంట్రాక్ట్.
ఒక్కసారి కరెంటు రేట్లు చూడండి, ఛార్జీలు చూడండి అంటే చంద్రబాబు నాయుడు టైంలో నేను వచ్చి మొత్తం ఛార్జీలు తగ్గించాడు పారేస్తున్నాడు. మళ్ళీ ఒకసారినండి.